చాలా చక్కగా మన ఈవెంట్ని నిజంగా చెప్తున్నాను కదా, మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం అదే అండి. నిర్విఘ్నంగా మనస్ఫూర్తిగా జరగాలని కోరుకుంటున్నాను. చిన్నారి ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా చప్పట్లండి మా చిన్నారి. Thank you, thank you so much. ఇప్పుడు మన కార్యక్రమంలో భాగంగా దీప ప్రజ్వలన ఘట్టం ఉండబోతుంది. సో దీప ప్రజ్వలన చేయడానికి
శ్రీనివాసాచార్య గారు మీరు వస్తారు. And E C president Chandra Yakkali, board chair Shiva Tiyagura, vice president Sravani, secretary Madhukanta and Saritha.
Shri గురుభ్యో నమః. హరి ఓం. సభాయై నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం నమామహే. కవిం కవీనాముపస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. సభాయై నమః. హరి ఓం. అయం ముహూర్త సుముహూర్తోస్తు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతిపరాయణ దీపేన హరతే పాపం. సంధ్యాదీపం నమోస్తుతే. లక్ష్మీనారాయణాయ నమః. ఉమామహేశ్వరాయ నమః. వాణీ హిరణ్యగర్భాయ నమః. శచీ పురంధరాయ నమః. అరుంధతీ వశిష్ఠాయ నమః. శ్రీ సీతారామాయ నమః. సమస్త దేవీ దేవతారూపాయ దీపరాజాయ నమో నమః. ఆరాధనం కరిష్యే. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగం సప్తనోభిः యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దధాతు. ఓం శాంతి శాంతి శాంతి.
ధన్యవాదాలండి TAGKC E C and team and Srinivasachari గారు, ధన్యవాదాలండి దీప ప్రజ్వలనలో పాల్గొన్నందుకు. సో నెక్స్ట్ ఆలస్యం చేయకుండా మన కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయండి. నెక్స్ట్ మన ముందుకు రాబోతున్నారు చూడ్డానికి చిచ్చర పిడుగులు ఈ చిన్నారులు. సో పిట్ట కొంచెం కూత ఘనం అంటారు కదా, సో వీళ్ళ డాన్స్ చూసాక మీరే చెప్తారు. Little hearts.
Little hearts.
Okay, so సాదర స్వాగతం, సుస్వాగతం చిన్నారులు. కమ్, మీరు చప్పట్లు కొట్టడం తెలుస్తుంది తెలుస్తుంది. ఎందుకంత పరధ్యానంగా ఉంటున్నావు? పొద్దుటి నుంచి కూడా నేను అబ్జర్వ్ చేస్తాను.
ఏం జరుగుతుంది?
ఏమైంది చందన చెప్పండి.
నేను మొన్న ఒకటి రీసెంట్గా జరిగింది ఒకటి మీతో షేర్ చేసుకుందామని చూస్తున్నా అండి. అది చెప్దామా వద్దా తెలియట్లేదు.
అది మన TAGKC event గురించే కదా,
పర్టికులర్గా మన ఉగాది ఈవెంట్ గురించే.
ఉగాది ఈవెంట్ గురించి అయితే చెప్పు. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను.
నేను ఇలాగే ఎగ్జైటెడ్గానే ఉన్నా, బట్ తర్వాత అక్కడికి వెళ్ళగానే గాలి పోయింది. అందుకే చెప్తున్నా, చెప్దామా వద్దా అని ఆలోచిస్తున్నా. అసలు
లేదు చెప్పండి.
మన ఇప్పుడు యాంకరింగ్ చేస్తున్నాం కదా, ఈ స్క్రిప్ట్ అంతా ఏ థీమ్లో వెళ్దామా అని ఆలోచిస్తున్నా.
అవును, ఓకే,
మన వైస్ ప్రెసిడెంట్ శ్రావణి ఉంది కదా, తను ఈ మధ్య కలిసినప్పుడు ఏఐ గురించి ఒక్కటే చెప్తుంది.
అవును, ఓకే.
సరే చెప్తుంది కదా అని తన ఐడియా తీసుకొని చాట్ జీపీటీ వాడి భయంకరంగా రాసా స్క్రిప్ట్ని,
యాంకరింగ్ ఇరగదీసేద్దామనే.
చేసేద్దామనే రాశాను.
ఓకే,
సో అంత ఎగ్జైటింగ్గా అదే మన ఎగ్జైట్మెంట్తో మన ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళాను తీసుకొని.
సరే. మరి చంద్ర గారు ఏమన్నారు మీరు మొత్తం వినిపించాక?
అక్కడేనండి వచ్చింది అసలు. ఆయన చూసి రియాక్షనే లేదు, ఏంటా ఇంత ఎగ్జైట్తో వస్తే రియాక్షన్ లేదు అనుకున్నా.
ఓకే
తర్వాత చూస్తే ఇది ఎక్కడో చూసినట్టుంది అన్నారు ఆయన.
అన్నారా? నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఈ ఆన్సరే వస్తుంది చంద్ర గారు.
అవునా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నా ఎగ్జైట్మెంట్తో నేను అసలు బాగా పొగుడతారు అనుకున్నా.
ఓకే,
తీరా చూస్తే ఆయన వచ్చి నేనన్నా అనమాట, ఛాన్సే లేదండి, ఇదంతా ఇప్పుడు న్యూ జనరేషన్ అది ఇది అని నేను బాగా గొప్పలు చెప్పాను. ఆయన ఏం లేదు, మెల్లగా ఫోన్ తీసి ఇది చాట్ జీపీటీ చందన నేను కూడా వాడుతున్నా అన్నారు.
సో మొత్తానికి మీరు ఫస్టే గ్రహించి ఉండాలి. మన వైస్ ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ మీకు చెప్పారు ఏమని, చాట్ జీపీటీ అనేది అందరూ వాడుతున్నారు అని.
అదే కదా,
అది మీరు గ్రహించలేకపోయారు.
అది నిజమేనండి. ఇంకంతే, ఆయన అన్న ఒక్క మాటతో రెండు చేతులు జేబులో పెట్టుకొని వచ్చేసా.
మొత్తానికి మన తెలుగులో అర్థవంతమైన పదాల ముందు ఈ చాట్ జీపీటీలు ఇవన్నీ ఏమాత్రం పనికిరావు.
నిజమేనండి, మన తెలుగు పదాల దగ్గర ఏది బీట్ చేయలేదు.
So మొత్తానికి ఏంటంటే ఈ చాట్ జీపీటీ కావచ్చు, ఎన్ని టూల్స్ వచ్చినా, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా కూడా అవన్నీ రన్ చేయాలి అంటే అల్టిమేట్గా కావాల్సింది పీపుల్. సో టెక్నాలజీ ఎంత మారినా కూడా సో మనుషులు చాలా ఇంపార్టెంట్.
బాగా చెప్పారండి. మనం నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే నాట్యాలయం నుంచి ఇంకొక ప్రోగ్రామ్ నటేశ కౌత్వం. In the praise of Lord, Lord of Dance, Shiva, who is the god of all devas and munis, and the one who keeps his third eye closed to preserve peace in the universe, and the one whose feet is worshipped by all rishis, demons and gods alike. Lord Shiva, who wears anklets and holds the Trishula in one hand and Damaruka on the other hand, and does the Tandava. This dance is in praise of him. Ragam, Hamsadhwani, Talam, Adi. Let's welcome them.
మీరు గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొట్టేస్తే మా చిన్నారులు సిద్ధంగా ఉన్నారండి. స్వాగతం, సుస్వాగతం.
రాఫుల్ ఒకటి తీస్తున్నామండి. ఆ, శ్రావణి రాఫుల్ తీయడానికి శ్రావణి అండ్ రాజు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
సో వైస్ ప్రెసిడెంట్ శ్రావణి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి.
హలో, సో చాలా రాఫిల్స్ ఉన్నాయండి. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ప్రోగ్రామ్ని అందరూ? అందరూ భలే టైంకి వచ్చారు కదా ఈరోజు. At least first ten programs వాళ్ళు, we have to give you that. Thank you so much చాలా టైమ్లీ స్టార్ట్ ఇచ్చినందుకు. సో ఈ రాఫిల్ వచ్చి హండ్రెడ్ డాలర్స్ గిఫ్ట్ కార్డ్ అండి. సో యాక్చువల్లీ ఇది అనౌన్స్ చేయడానికి I'm super proud. ఇది by Doctor Megha Tika. She is a physician at Geomed Family Clinic అండి. This is actually a two female owned clinic అనమాట. They have they cater to ages zero to hundred. వందేళ్ళు ఎవరు బతుకుతారండి అనుకుంటారా? వీళ్ళ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నిండు నూరేళ్ళు బతుకుతారు. అండ్ చాలా యాన్యువల్ ఫిజికల్స్, క్రానిక్ కండిషన్స్, దీర్ఘకాల వ్యాధులు like diabetes and hypertension, ఇలాంటి వాటన్నిటి కోసం చాలా మంచి clinic. Please Megha Tika, wherever you are, come on to the stage. You are already here, good job. Yeah, visiting parents కండి, అందరూ వినండి. విజిటింగ్ పేరెంట్స్కి she has lot of self care packages for better health management overall, and you will get one on one care with the M D directly. So Geomed, thank you for sponsoring our raffle.
So ఇప్పుడు మా కుశల్ దువ్వూరు, మన బోర్డ్ మెంబర్ అభిరామ్ దువ్వూరి గారి బుడ్డోడు, వాడు రాఫిల్ తీస్తాడంట. రాజు బెస్తా గారు బోర్డ్ మెంబర్ హెల్ప్ చేస్తున్నారు. Who is our lucky person Kushu? Sudheer, Sudheer గారు. ఓ వావ్, మా కుశల్ చేస్తే అట్లుంటది మనతో మరి. Picture అండి, a quick picture. That is Ruhi Kasi, Megha గారి డాటర్. Thank you. ఇంకా చాలా రాఫిల్స్ ఉన్నాయండి. చాలా పేషెంట్గా బాగా గట్టిగా ఉత్సాహంతో చప్పట్లు కొడుతూ చిన్నారులను ఎంకరేజ్ చేయండి.
మెయిన్ డ్యాన్స్ మొత్తం థర్టీ వన్లో వాళ్ళు బాగా చాలా బాగా చేస్తారు కదా వాళ్ళు.
సో ఇక్కడ బ్యాక్ స్టేజ్ లో అంత దూరం నుంచి వచ్చిన రఘు గారు మిస్సింగ్.
థర్టీ వన్ లేదు, ట్వంటీ సిక్స్ ఏమో అనుకుంటా. ట్వంటీ సిక్స్
మీరు ఎవరైనా చూసారా?
అన్నా ఎలా ఉన్నావు కార్తీ? సూపర్ సూపర్ భయ్యా. కనిపించలే మళ్ళీ ఆరో గృహప్రవేశం తర్వాత మళ్ళీ కనిపించలే నువ్వు.
చందన ఇక్కడే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు.
వాయిస్ వాయిస్ రికార్డ్
మన వాళ్ళు ఎలా చేస్తున్నారో నేనైతే చూస్తున్నాను, కానీ ఆడియన్స్ కూడా ఒకసారి నేను హాయ్ చెప్పడానికి వచ్చాను. మనకి తెలుగు బాగా వచ్చు, మనం తెలుగు వాళ్ళం కాబట్టి నేను ఒక చిన్న టంగ్ ట్విస్టర్ చెప్తాను. అందరూ ఒకసారి లాస్ట్లో అందరం ప్రాక్టీస్ చేద్దాం. బట్ ఇప్పుడైతే టంగ్ ట్విస్టర్ సరిగ్గా చెప్పిన వారికి గిఫ్ట్ కార్డు ఉందన్నమాట. సో అందరిలోనూ మహిళా ప్రధాన అంటారు కదా, సో నేను ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. హలో అండి, మీ పేరు? మౌనిక్ గారు, ఎలా ఉన్నారు? సో నేను ఒక చిన్న టంగ్ ట్విస్టర్ చెప్తాను, అది ఎలా ఉంది ఏంటి అని తడబడకుండా నేను ఎంతైతే ఫాస్ట్గా చెప్పానో అంతే ఫాస్ట్గా, అంటే నేను ఇక్కడ చెప్పగానే మీరు ప్రాక్టీస్ చేస్తాను వెనకాలకి నేను అదే అడుగుతాను అనుకోకండి, మీకు ఇంకోటి ఉంటుంది, ఓకేనా?
ఇద్దరు ఉంది.
సో రెడీయా అందరూ?
సెపరేట్
రెడీయా? ఒక్కసారి గట్టిగా రెడీయా? ఫుడ్ బ్రేక్ ఇంకొక థర్టీ మినిట్స్లో ఉంటుంది, ఓకేనా?
చిన్నది బాగా ఫాస్ట్ అయింది.
సో ఒక్కసారి గట్టిగా రెడీయా? ఎక్కడి నుంచైనా సపోర్ట్ వస్తుంది నాకు. లేదు మిమ్మల్ని అడగాలి, ఎందుకంటే ఫస్ట్లో ఫస్ట్లో కూర్చున్నారు కాబట్టి. ఒక్కసారి నీ నాన్నని నేను అన్నానా, నీ నాన్నని అన్నాను, నీ నాన్న నీ నాన్నే, నా నాన్న నా నాన్నే.
నన్నారి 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 నన్నారి
ఒక్కసారి నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. నేను నిన్ను అన్నాను, నేను అన్నానా, నీ నాన్నని అన్నాను, నీ నాన్న నీ నాన్నే, నా నాన్న నా నాన్నే.
నేనన్నారి నేనన్నారి నన్నారి నన్నారి.
ఇండియాలో ఇండియాలో డీమార్ట్లో నన్నారి షర్బత్ దొరుకుతుంది కదా, సో అలాగే నేనైతే నేను మిమ్మల్ని ఏం అనలేదు. సో అటెంప్ట్ చేశారండి, గట్టిగా చప్పట్లు.
ఇందాక నాకు సపోర్ట్ చేశారు మీరు. లేదు లేదు, మీరే మీరే మీరే. సో మీ పేరండి? ఎలా ఉన్నారు? సో మీరు ప్రోగ్రామ్ చూస్తున్నారు కదా, ఎంజాయ్ చేస్తున్నారా? ఒక్కసారి నేను మళ్ళీ చెప్పను, ఇందాక విన్నారు కదా, ఒకసారి ట్రై చేయండి.
నిన్నన్నాను నువ్వు నేను నాన్న నిన్ను.
ఏమన్నా వినిపించిందా? వినిపించలేదు కదా, ఒక్కసారి గట్టిగా అండి.
నిన్నన్నాను నాను నువ్వే నీ నాని నూనె నానని.
మొత్తానికి ఏదో నూనె అయితే వాడారు మరి. సో ఈసారి గట్టిగా పెట్టేసి ఎంట్రుకలు చక్కగా వస్తాయి. But thank you so much for participation. గట్టిగా చప్పట్లు. సార్ ఒకసారి సైడ్ ఇస్తేను. ఇక్కడ చక్కగా బొట్టు పెట్టుకొని కళ్ళద్దాలు పెట్టేసుకొని చాలా చక్కగా ఉన్నారు. సార్ మీ మీ పేరండి?
శ్రీనివాస్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో ఒక్కసారి శ్రీనివాస్ గారు గట్టిగా చప్పట్లండి, అటెంప్ట్ చేయబోతున్నారు కాబట్టి ఎంకరేజ్ ఇవ్వాలి కదా, అందుకని ఫస్ట్ చప్పట్లు, చెప్పాక కూడా చప్పట్లు. అలా అయితేనే అదిగోండి ఆయన కూడా సిద్ధంగా ఉండబోతున్నారు అనమాట. సో ఒకసారి ట్రై చేయండి.
నేనన్నానని నేనన్నానా, నేనన్నానని నువ్వన్నాను, నీ నాన్న నాన్నే నాన్న నేను.
సో మొత్తానికి అయితే అటెంప్ట్ చేశారండి. ఎంతవరకు పర్ఫెక్ట్గా అన్నారంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్. గట్టిగా చెప్పండి మా శ్రీనివాస్ గారికి. హలో, పేరు కేశవ్, ఎలా ఉన్నారు? మీ పేరు?
గీతిక.
గీతికా గారు ఒక్కసారి ట్రై చేయండి అమ్మా.
ఓకే.
సరే, మీకోసం ఇంకొంచెం ఫాస్ట్ తగ్గించి చెప్తాను. నేను నిన్ను అన్నాను, నేను అన్నానా, నీ నాన్న అన్నాను, నీ నాన్న నీ నాన్నే, నా నాన్న నా నాన్న. ఓకే, ఒక్కసారి గట్టిగా చెప్పట్లండి మా చిన్నారికి. ఒకసారి చెప్పండి. ఆ నాన్నని మీరేమనలేదు, నేను మిమ్మల్ని అస్సలు అనలేదు. సో గట్టిగా చెప్పట్లండి. ఏంటి ఫస్ట్ సెకండ్ రోజే ట్రై చేస్తావా? అదిగోండి ఆయన దగ్గరికి మీరు వెళ్ళాలంటే ఇదంతా దాటి వెళ్ళాలి. సో మిమ్మల్ని వెనకాల చూస్తున్నారేంటి, తప్పించుకుందామన్నా? వస్తున్నాను మీ దగ్గరికి. సో మీ దగ్గరికి వస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ చక్కగా రెడీ అయ్యి వచ్చారు. సో ఈ మేడం ఉన్నట్టున్నారు. సో కదా, కరెక్టే వచ్చాను కదా. సో నమస్తే అండి.
రఘు గారు వాళ్ళని అస్సలు వదలకూడదు.
అస్సలు మీరు వదలమన్నా నేను వదలను, ఓకేనా? మీ పేరు? ఎలా ఉన్నారు?
మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా చాలా బాగున్నాను. ప్రోగ్రామ్ ఎంజాయ్ చేస్తున్నారు కదా. సో మీకోసం ఫాస్ట్గా చెప్తాను, చాలా స్లోగా చెప్తాను, మీరుగా స్లోగా ట్రై చేయండి, ఓకేనా? నేను నిన్ను అన్నాను, నేను నిన్ను అన్నానా, నీ నాన్న అన్నాను, నీ నాన్న నీ నాన్నే, నా నాన్న నా నాన్న.
నేను నిన్నన్నానని నేనన్నానా నాన్న.
నేనన్నా మీ నాన్న నన్ను నేనన్నా నాన్న.
నేనైతే ఎవ్వరిని ఏమనలేదండి. సో మొత్తానికి అయితే గట్టిగా అటెండ్ చేశారు, గట్టిగా ఒకసారి చెప్పట్లండి. సో పార్టిసిపేట్ చేసిన అందరికీ thank you so much.
సో
So అక్కడ కూడా
రఘు గారు, మరి మన మన నెక్స్ట్ ప్రోగ్రామ్ అయితే రెడీ అయింది, మీరు వస్తారా? నన్ను అనౌన్స్ చేసేయమంటారా?
లేదు లేదు, నేను వచ్చి జాయిన్ అవుతాను. మీ గిఫ్ట్ కార్డ్స్ ఎక్కడికి వెళ్ళవు, నేను నేనే వచ్చి ఇస్తాను మళ్ళీ. Thank you.
ఏం లేదు శ్వేత, ఈ రోజేమో ఉగాది ఈవెంట్తో బిజీ ఉన్నాము, రేపు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నా.
అవునక్క, ఇందాకటి నుంచి తెగ ఏఐ అంటున్నారు, చాట్ జీపీ అంటున్నారు, అదంతా అంత యూస్ఫుల్లా?
ఏమో వాళ్ళు వీళ్ళు అంటే వింటమే కానీ నేను ఎప్పుడు ట్రై చేసింది లేదు. ట్రై చేసి చూద్దామా ఒకసారి?
పిలిచి చూద్దాం అక్క.
ఏఐ ఏఐ ఇది పలకట్లేదుగా.
యాక్చువల్లీ ఆగండి అక్క, దానికి ఏదో వేరే పేరుందని విన్నానే, అతో సుతో ఏదో అంటారు.
ఓ కరెక్టే, అతి అనుకుంటా. ట్రై చేస్తా ఉండు.
యా యా
అతి అతి
అతి అంట, అతి మతి గతి లేని పేరు ఒకటి పెట్టి. హలో, అంత సాగదీయనవసరం లేదులే, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
పలికిందక్క, ఏమడుగుదాం?
అది ఇది అడగడం ఎందుకులే కానీ మన TAGKC ప్రెసిడెంట్ చంద్ర ఈ టైంలో ఎక్కడ తిరుగుతున్నారు అడుగుదామా?
టాకేసీలో ఆయన సర్వాంతర్యామి. ట్రెజరీలో, ప్రోగ్రామ్ కమిటీలో, ఈవెంట్ కమిటీలో, ఫుడ్, వెబ్, యువశక్తి కమిటీస్లో ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. ఏదో అడగాలని అడగడం కాకపోతే ఇంత పెద్ద ఈవెంట్లో ప్రెసిడెంట్ అంటే ఇక్కడే ఎక్కడ ఉంటారు, సరిగ్గా వెతకండి, అర్థం చేసుకోరు. నా ఆన్సర్ మీకు హెల్ప్ అయిందని భావిస్తున్నాను.
అమ్మో, ఈ అతి కొంచెం అతిగానే ఆన్సర్ ఇస్తుంది అక్క.
నిజమే కానీ కొంచెం అతైనట్టే అనిపిస్తుంది. సరే ఇంకొకటి అడిగి ట్రై చేద్దామా?
యా, ట్రై చేద్దాం.
ఎవరిని అడిగితే ఎవరు ఊరుకుంటారులే కానీ మన టాకేసీకి ఒక బోర్డు ఉంది, ఆ బోర్డుకి ఒక చైర్మన్ ఉన్నాడు. ఆ చైర్మన్ ఈసారి శివ తీయగూర అంట. ఆయన గురించి కొంచెం చెప్పరాదే.
శివ తీయగూర అంటే కాన్సస్లో ఉంటారు, టాకేసీలో ఉంటారు ఆయనేనా? ఆయన గురించి అయితే నా దగ్గర చాలా కంటెంట్ ఉంది. ఎవ్వరు బ్యాటింగ్ చేస్తే క్రికెట్ పిచ్లు దడదడలాడిపోతాయో, ఎవరు సర్వ్ చేస్తే వాలీబాల్ అపోనెంట్స్ వణికిపోతారో, ఎవరు షో కొడితే ఇంకా ఇంతకన్నా నాకేం తెలీదు, తెలిసినా చెప్పను.
అమ్మో అక్క, శివన్న గురించి అతికే బాగా తెలుసు మనకంటే.
చాలా చాలే ఆయన లేని గురించిలే కానీ ఇంకంతకంటే చెప్పకు. ఇప్పుడు ఆయన గురించి అంతే. సో ఇప్పుడు మరి ఇన్ని తెలిసిన దానివి మాకు కొంచెం టిప్స్ ఇయ్యరాదు?
యాక్చువల్లీ అక్క, క్రికెట్ గురించి అడుగుదాము.
అవును, ఇక్కడ అమ్మాయి అతి మా దగ్గర ఇక్కడ క్రికెట్ బాధితులు, స్పోర్ట్స్ ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ క్రికెట్ పిచ్చి, స్పోర్ట్స్ పిచ్చి మానడానికి ఏమైనా టిప్స్ ఉన్నాయా నీ దగ్గర?
అక్క, నీ క్వశ్చన్ నీ ఆడియన్స్ లో ఉన్న లేడీస్ అందరిలో కళ్ళలో బోలంత వెలుగు కనిపిస్తుంది అక్క.
నిజమే, మెరిసిపోతుంది ఇక్కడ.
అవును.
శోధిస్తున్నా, గట్టిగా పరిశోధిస్తున్నా, శోధిస్తూనే ఉంటా.
అదేంటక్క, ఇప్పుడు వరకేమో చకచక అన్నిటికీ సమాధానం చెప్పేసింది, దీనికేమో ఇంత ఆలోచిస్తుంది అతి.
అదే కదా, అంత ఏముంది అక్కడ, మాకు కొంచెం చెప్తే మేము కూడా ఉపయోగిస్తాం కదా ఆ టిప్స్.
ఇదిగో చూడండి, క్యాన్సర్స్, ఇక్కడ మగవాళ్ళు, క్రికెట్ టీమ్స్, వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్, ఇవన్నీ మీరు వాళ్ళ లైఫ్లో రాకముందే ఉన్నాయమ్మా.
అయ్యో
సో నేను టిప్స్ ఇచ్చి ఆ బాండ్ని బ్రేక్ చేసేది కాదు. సారీ సారీ, నా ఆన్సర్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. అండ్ ఇంకో విషయం, ఇలాంటి వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ గురించి అడిగాక నా బుర్ర హీట్ అయిపోయింది. నేను అర్జెంట్గా రీఛార్జ్ కావాలి. అతి సైనింగ్ ఆఫ్.
శ్వేత, ఈ అతి కూడా చేతులు ఎత్తేసింది, ఇక మనం చేసేది ఏం లేదు.
అవునక్క, ఇంకేం చేద్దాం, ఈసీ ఇంట్రొడక్షన్కి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం పదా మరి.
పదండి అక్క.
సో నా కో హోస్ట్ చందన గారు ఎక్కడున్నా కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సో ఇప్పుడు ఏంటంటే మీకు రాఫిల్ టికెట్స్ ఇచ్చాను కదా, సో ఇప్పుడు రాఫిల్ డ్రా ఉంటుంది, చెప్పండి ఒకసారి.
థర్డ్ రాఫిల్ తీయడానికి సరితని పిలుస్తున్నాము. థర్డ్ రాఫిల్ వచ్చి రమణాజీ గారు స్పాన్సర్ చేస్తున్నారు. రమణాజీ గారు, మీరు ఎక్కడున్న స్టేజ్ మీదకి రండి.
రమణజీ గారు, రమణజీ గారు ఎక్కడున్నా కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి.
రమణాజీ గారు, మీకు ఆడిటోరియంలో ఉంటే స్టేజ్ పైకి రండి. మీ అందరికీ తెలుసు మన రమణాజీ గారికి డాన్స్ స్కూల్ ఉందని. And now that has become V two Entertainment production company, which is offering a diverse Range of services అండి. చాలా తక్కువ సమయంలోనే టూ హండ్రెడ్ ప్రాజెక్ట్స్ వరకు కంప్లీట్ చేశారు. And now they have branches in Dallas and Ashland. Congratulations అండి. నౌ ఆయన సక్సెస్ఫుల్గా ఒక IT company కూడా స్టార్ట్ చేశారు. It's called iTag and I T development firm, which is specialized in customer engagement solutions using the Power Platform, helping healthcare clients not only providing top-notch services, but also fostering career developments and facilitating placements. Today మన TAGKC Ugadi celebration సందర్భంగా ఈ ఆయన సక్సెస్ఫుల్ జర్నీని మన అందరితో షేర్ చేసుకొని, మన తెలుగు కమ్యూనిటీతో షేర్ చేసుకోవడానికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
విన్నర్ వచ్చేసి Sanavi, address one four zero zero two Rose Hill Lane. Sanavi Pattipati.
Sanavi ఫ్యామిలీలో ఎవరున్నా రావచ్చు.
Sunil Sunil Pattipati.
Are Bhagya Pattipati.
నేనే నేనే.
Thanks Ramanaji గారు. మన నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చి Power of Hanuman. Let's welcome them.
గట్టిగా చప్పట్లు కొట్టేసేయండి. Much
చెట్టు మాలోకం స్కిట్ పర్ఫామ్ చేసుకోవాలి. Guhakruti, Prashanth, Soham, Shubhan, Varunika. Thank you. Teacher Srividya గారు. Thank you.
thank you. Good job నా, గుడ్ జాబ్.
సో ఇంకా లాస్ట్ అండి మనది, ఇంకా vote of thanks by Shravani Meka.
Shravani గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి.
Thanks అండి. దీంతో మా ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది. ఇంతవరకు మిమ్మల్ని అలరించిన మన యాంకర్ రఘు వేల్ముల గారికి మెమెంటో ఇవ్వవలసిందిగా చంద్ర ఎక్కలి గారిని, శివ గారిని కోరుతున్నాం. Thanks Raghu గారు.
Thank you so much అండి. సో ఆల్మోస్ట్ శివగారి ఆధ్వర్యంలో ఇది మూడోసారి రావడం. సో పిలిచినందుకు ప్రెసిడెంట్ చంద్ర గారికి అండ్ శివ గారికి and entire E C of TAGKC thank you, thank you so much అండి. ఓవర్ టు శ్రావణి గారు.
Thanks అండి. ఒక్కసారి మన ప్రోగ్రామ్ని కంక్లూడ్ చేసే ముందు మాతో పాటు మీరందరూ కూడా జనగణమన పాడాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ మీ మీ సీట్లలో నుంచి లేస్తే. Thank you. ఇందాక నేను అన్నానని లైట్లు ఆపేయమని వాళ్ళకి హింట్ ఇచ్చినట్టున్నారు నాకు కనిపించకుండా. శ్వేత.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Thank you.
జై.
Jai Hind.